అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ మరి అన్ని విధాలుగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తుంది. మీ మీద ఈర్ష్యతోటి మీకు శారీరకంగా మరియు మానసికంగా హాని కలిగించే విధంగా ఇబ్బందులను సృష్టించే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి నష్టం హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రం మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దాని కొరకైతే ఈరోజు మీరు మరి మహాగణపతి మూల మంత్రం ఉదయం పూట పదకొండు సార్లు అయితే పఠించాలి. ఆ తర్వాత మీరు మాత్రం వినాయకునికి పూజలు సమర్పించాల్సి ఉంటుంది. తెల్ల జిల్లేడు చెట్టు వేరుని వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించాలి. ఆ వేరును కుడి చేతి కంకణానికి సంకటహార గణేష స్తోత్రం నాలుగు సార్లు పఠించి కట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు ఎవరి వల్ల ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీకు అన్ని కూడా లాభాలు లాభాలే కలుగుతాయి. నష్టాలన్నీ కూడా లాభాలుగా మీకు మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక శుభప్రదంగా ఉంటుంది. అన్ని సమస్యల నుండి మీరు బయటపడగల సామర్థ్యాన్ని కూడా మరి కలిగి ఉంటారు. అదృష్టం మీకు సహకారం అనేది అందచేస్తుంది. మీరు ఈరోజు మరి మితిమీరి ఖర్చులు చేసేటటువంటి మీ అలవాటునైతే మార్చుకోవాలి, లేకపోతే అప్పులు చేయాల్సి వస్తుంది. కోరుకున్న వ్యక్తితోటి వివాహం అవుతుంది. విద్యార్థిని విద్యార్థులు కోరుకున్న విజయాన్ని అయితే సాధించగలుగుతారు. దాన ధర్మాలు ఎక్కువగా చేయటం మంచిది. ఈరోజు సామర్థ్యాలు అనేవి పెరగడం సాధ్యమవుతుంది. ధనాన్ని ఎక్కువగా సంపాదించేటటువంటి మార్గాలు వెతుకుతూ ఉంటారు. పొదుపు చేయగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉన్నటువంటి ఆటంకాలు అనేవి తొలగించబడ్డానికి మార్గాలు అనేవి ఈరోజు లభిస్తాయి. ఇంట్లో లేదా వ్యాపారంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, లేకుంటే మీరు చాలా చింతించాల్సి రావచ్చు. ఏదైనా వివాదం కోర్టులో పెండింగ్ లో ఉంటే మీరు దానిలో ఖచ్చితంగా విజయం సాధించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ఈ రోజు కార్యాలయంలో కొంత అసౌకర్యాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ రోజు రాశివారి మనసులో ప్రశాంతత అనేది కలుగుతుంది. ప్రేమపూర్వక జీవితాన్ని గడుపుతున్న వాళ్ళ కొత్త శక్తి అనేది రావడం జరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం రావడం అనేది ప్రారంభమవుతుంది. నిజమైన హృదయంతో ఈ రోజు సేవ చేయడం జరుగుతుంది. మనసుకు శాంతి కలుగుతుంది. ప్రేమపూర్వకమైనటువంటి ప్రవర్తనను కొనసాగిస్తారు. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు జాగ్రత్తగా అన్ని పనులను చేయగలగాలి. అనేక రంగాల్లో విజయం మీరు ఖచ్చితంగా సాధిస్తారు. మీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితోటి చాలా మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. రాత్రిపూట మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. మీ పూర్వీకుల ఆశీస్సులతోటి కొంత ఆస్తిని వారసత్వంగా పొందే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతోటి వాదనకు దిగకుండా ఉండాలి. ఇక మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీ బంధువుల వైపు నుండి కొన్ని విభేదాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాట తీరుతోటి అందరిని ఆకట్టుకునే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు మీరు మెప్పును పొందే పనులను చేయాలని ఆసక్తిగా ఉంటారు. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా విదేశాల్లో చదువుకోవాలనుకునే వారి కోరికలు నెరవేరే అవకాశం కూడా ఉంది. మరోవైపు రోజు మీరు విలాసాల కోసం కూడా కొంత డబ్బు అనేది ఖర్చు చేయడం జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న వారి రోజు పదోన్నతి, జీతం పెంపు వంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మరి మరి స్నేహితులతోటి ఈ విషయాలను పంచుకోవడం జరుగుతుంది. మరియు ఈ రోజు రాశి వారు కొత్త పనుల కోసం కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో సఫలీకృతం అవుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. అకస్మాత్తుగా యాత్ర చేయాల్సి రావచ్చు. తల్లిదండ్రుల సేవ చేయడం వల్ల పుణ్యంతో పాటు వారికి ఈ రోజు గౌరవ ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు సులభంగా అన్ని అన్ని కూడా మీరు పొందగలుగుతారు. కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది. ప్రేమికులకు శుభదినంగానే ఉన్నది. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. ఆర్థిక పరంగా చాలా బాగా లాభాల దిశలుగా పయనించే అవకాశం ఉంది. ఈ రోజు మీరు ఏదైనా బ్యాంకు లేదా ఏదైనా సంస్థ వ్యవస్థ నుండి మీరు డబ్బు రుణంగా తీసుకోవాలనుకుంటే దాన్ని సులభంగా పొందే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రుల సేవలో మీరు గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు రానున్నాయి. ఇక మంచి ఫలితాలు అనేవి కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఈ రోజు చాలా బాగా కలిసి వచ్చే విధంగా మాత్రం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు మాత్రం శుభప్రదమైన రోజుగా ఉంది. ఆటంకాలు అనేవి ఈ రోజు తొలగించబడ్డం అనేది సాధ్యమవుతుంది. అంతా కూడా మరి ఈ రోజు లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే ఈ రోజు యాభై రెండు మరియు లక్కీ కలర్ అయితే మరి లోహ పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివ పార్వతులకు మరి తెలుపు రంగు పూలతో పూజించండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.